ఒక మంచి స్టోరీ అయితే చెప్తాను. చెప్పే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అనేది చెయ్యండి. అనగనగా ఒక కోటీశ్వరుడు చలికాలంలో ఒకరోజు రాత్రి తన ఇంటికి ఎదురుగా కూర్చుని ఉన్న ఒక వృద్ధుడిని చూశాడు. అతని వద్దకు వెళ్ళి చలికోటు లేకుండా చలిలో ఉన్న ఆ పేద వృద్ధుడితో, మీకు చలిగా లేదా, కోటు ధరించలేదేమని అడిగాడు. అప్పుడు ఆ వృద్ధుడు బాధతత్వ స్వరంతో, నాకు చలికోటు ధరించే స్తోమత లేదు, కనుక ఈ చలికి అలవాటు పడిపోయా, ఇప్పుడు చలికోటు ధరించాల్సినంత అవసరం లేకుండా పోయిందన్నాడు. అప్పుడు ఆ కోటేశ్వరుడు అతని పరిస్థితిని చూసి జాలిపడి, నా కోసం ఎదురు చూస్తూ ఉండు, ఇప్పుడే నీ కోసం నేను నా ఇంటికి వెళ్ళి ఒక చలికోటు వెంటనే తీసుకొస్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళాడు. అక్కడ తను ఏదో పనిలో పడి బిజీగా ఉండడం వల్ల ఆ వృద్ధుడికి చలికోటు ఇచ్చే విషయం మర్చిపోవడం జరిగింది. ఆ కోటీశ్వరుడు ఉదయాన్నే ఆ వృద్ధుడికి కోటిస్తానన్న విషయం గుర్తుకు వచ్చి వెంటనే ఆ వృద్ధుడి వద్దకి చలికోటు పట్టుకుని వెళ్ళాడు. అప్పటికే ఆ వృద్ధుడు అక్కడ చావు బ్రతుకుల్లో కొట్టుమిడుతుండగా ఆ వృద్ధుడు కోటీశ్వరుడు వైపు బాధగా చూస్తూ, నాకు వెచ్చని బట్టలు లేవు, అయినా నా శరీరం చలితో పోరాడి పోరాడి చలిని భరించే శక్తి తయారు చేసుకుంది. కానీ మీరు ఎప్పుడైతే నాకు చలికోటు తెచ్చిస్తానని వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నమ్మి ఉండటం వల్ల నా శరీరం చలిని ప్రతిఘటించే శక్తిని కోల్పోయింది. ఇప్పుడు నాకు చావును నేనే వెతుక్కున్నట్లయింది అని చెప్పి కోటీశ్వరుడి చేతుల్లో ఆ వృద్ధుడు కన్ను మూయడం జరిగింది. అసలు ఇందులో నీతి ఏంటో తెలుసుకుందాం. నీతి ఏంటంటే, మీరు ఏదైనా వాగ్దానం చేస్తే దాన్ని మర్చిపోకుండా సరైన సమయానికి నెరవేర్చాలి. అలా అయితేనే వాగ్దానం చేయాలి. లేని పక్షంలో వాళ్ళకు ఎంతో నష్టం చేసిన వాళ్ళు కాగలరు. జాగ్రత్త. కాబట్టి ఏదైనా ఒక మాట ఇచ్చామంటే ఆ మాట మీద నిలబడాలి. మనకి ఆ నిలబడే శక్తి ఉన్నప్పుడే మనం మాట అనేది ఇవ్వాలి. చూసారా, ఆ ముసలాయన తన తెస్తాడు అనే ఆతురతతో ఆ ఆలోచనలో ఉండిపోవడం వల్లే చనిపోయాడు. అసలు అతను వచ్చి అలా అనకపోతే కనీసం తను చలిలో ఉండి అలవాటు పడిపోవడం వల్ల అలానే తను తట్టుకొని ఉండేవాడు. కానీ ఇతను జస్ట్ తెచ్చిస్తాను ఉండండి అనే లోపే తను ఏంటంటే ఆశ పడిపోయి ఆశతో ఉన్నాడు తీసుకొస్తాడని. కానీ తను ఏదో పనిలో పడిపోయి మర్చిపోవడం వల్ల ఇంతటి అనర్థం అనేది జరిగింది. ఇందులో నీతి ఏంటంటే, మనం ఎప్పుడైనా ఒక మాట ఇచ్చామంటే ఆ మాట మీద నిలబడాలి, ఆ మాటని నెరవేర్చాలి. అప్పుడే అవతల వాళ్ళకి ఎలాంటి నష్టం కలిగించిన వాళ్ళమైతే అవ్వము. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.